Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
ఎంకిపెళ్లి సుబ్బి చావుకొచ్చింది అన్న చందంగా తయారైంది తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వ్యవహారం. అంతకుముందు చక్కగా పొట్టపోసుకుంటున్న ఆటో వాలాలు ఫ్రీ బస్సు ప్రయాణం దెబ్బకి దివాలా తీసేశారు. అప్పు చేసి తెచ్చుకున్న ఆటోలతో ఇల్లు గడవడమే కష్టమైన ప్రస్తుత పరిస్థితిలో ఆ అప్పుకు నెల వాయిదాలు కట్టడం అన్నది అసాధ్యమన్న పరిస్థితిలోకి ఆటో డ్రైవర్లు జారిపోయారు. ఒకవైపు ధర్నాలు, ఆందోళనలతో తమ బాధ చెప్పుకునేందుకు ప్రయత్నిస్తూనే మరోవైపు తమ దుస్థితిని ప్రతిబింబించే నిరసనలకు దిగుతున్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చూశారుగా అమ్మా, బాడుగుల్లేవు, ఇల్లు గడిచే దారి లేదు, ప్రభుత్వం పట్టించుకోవటం లేదు, కాస్తంత దయ చూపండి, తోచింది దానం చేసి పుణ్యం కట్టుకోండి అంటూ ఆర్టీసీ బస్సులెక్కి ఆర్దిస్తున్న ఆటో వాలాల దుస్థితి మనసులో ఒకంత బాధ కలుగుతోంది. అయితే ఇచ్చిన 6 హామీల అమలు గురించి సమీక్షల మీద సమీక్షలు నిర్వహిస్తున్న కాంగ్రెస్ సర్కార్ త్వరలో ఆ శ్రమజీవులకు వీలున్నంత ఊరటనందిస్తుందన్న ఆశాభావం అయితే వ్యక్తమవుతోంది.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పేద మధ్యతరగతి మహిళలకు మంచి చేయాలన్న తమ ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలంటూ కాంగ్రెస్ నేతలు కోరుతున్నారు. ఆ క్రమంలో ఆటో కార్మికులు కూడా తమ ప్రజలే కాబట్టి వారి సంక్షేమం కోసం కసరత్తు చేస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం అంటోంది. రెక్కాడితే కానీ డొక్కాడని ఈ ఆటో కార్మికులకు కూడా ఊరట కలుగుతుందని ఆశిద్దాం.